నా పేరు మార్నేని రామకృష్ణ. తిమ్మారెడ్డిపల్లి టు తూర్పు రొంపిదొడ్ల ఆర్ఎన్బి రహదారి గుంతలమయంతో గత 5 ఏళ్లు తీవ్ర నరకయాతన అనుభవించారు ప్రజలు, ప్రయాణికులు అందరూ. ఈ విషయాన్ని తిమ్మారెడ్డిపల్లి నుంచి తూర్పు రొంపిదొడ్ల గ్రామ పరిసర ప్రాంతాల గ్రామస్తులందరూ ఉదయగిరి శాసనసభ్యులు కాకర్ల సురేష్ అన్న దృష్టికి తీసుకొని వెళ్ళడం జరిగింది. వెంటనే ఆయన స్పందించి ఈ రోడ్డు మంజూరు చేయించారు. ఈ రోడ్డు మంజూరు చేయడమే కాకుండా వెంటనే పనులు కూడా మొదలుపెట్టి కాంట్రాక్టర్ అత్యంత క్వాలిటీతో రోడ్డు నిర్మించారు. ఈ రోడ్డు నిర్మాణం చేపట్టినందుకు, మంజూరు చేసినందుకు ఉదయగిరి శాసనసభ్యులు కాకర్ల సురేష్ అన్న గారికి తూర్పు రొంపిదొడ్ల గ్రామ ప్రజల తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అంతేకాకుండా తూర్పు రొంపిదొడ్ల అభివృద్ధికి ఆయన విశేషంగా కృషి చేస్తున్నారు. అందులో అనేక అభివృద్ధి కార్యక్రమాలకు మంజూరుకు ప్రతిపాదనలు తయారు చేయడం జరిగింది. ముఖ్యంగా ఎస్సీ కాలనీలో డ్రైనేజ్ సమస్య ఉంది. ఈ విషయాన్ని ఆయన సురేష్ అన్న గారి దృష్టికి తీసుకొని వెళ్ళడం జరిగింది. వెంటనే ఆయన ఎస్టిమేషన్లు తయారు చేయమని అధికారులను ఆదేశించడం జరిగింది. దాని మీద ప్రతిపాదనలు పంపించడం జరిగింది. త్వరలోనే అది కూడా మంజూరు అవుతుందని ఆశిస్తున్నాను. అంతేకాకుండా బిఎస్ఎన్ఎల్ టవర్ ఏర్పాటుకు కూడా ఆయన కృషి చేశారు. ఆయన కృషి వల్లనే బొనిగిరాలపాడులో బిఎస్ఎన్ఎల్ టవర్ ఏర్పాటుకు ప్రయత్నాలు జరుగుతున్నాయి. అంతేకాకుండా తూర్పు రొంపిదొడ్ల మరియు పరిసర గ్రామ ప్రజలతో అనేక ఏళ్లుగా సమస్య, పశు పోషకులు తీవ్ర ఇబ్బందులు గురవుతున్నారు. ఆ ఇబ్బందుల్ని గుర్తించి నూతన ప్రతిపాదనలు, పశువుల వైద్యశాల ఏర్పాటుకు నూతన ప్రతిపాదనలు కూడా సురేష్ అన్న ద్వారా అమరావతికి చేరడం జరిగింది. త్వరలోనే అది కూడా మంజూరు చేస్తారని ఆశిస్తున్నాము. అంతేకాకుండా గత వైసీపీ ప్రభుత్వంలో 5 ఏళ్లలో కేవలం 4 సిమెంట్ రోడ్లు తూర్పు రొంపిదొడ్లలో నిర్మిస్తే ఏడాది కాలంలోనే తూర్పు రొంపిదొడ్ల గ్రామంలో 5 సిమెంట్ రోడ్లు నిర్మించడం జరిగింది. కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆశీస్సులతో ఉదయగిరి శాసనసభ్యులు కాకర్ల సురేష్ అన్న సహకారంతో తూర్పు రొంపిదొడ్ల గ్రామం అభివృద్ధిలో దూసుకుపోతుంది. అలాగే తూర్పు రొంపిదొడ్ల గ్రామాన్ని అన్ని రంగాల్లో తీర్చిదిద్దడానికి మన శాసనసభ్యులు కాకర్ల సురేష్ అన్న తన శక్తి వంచన లేకుండా కృషి చేస్తున్నారు. అందువలన తూర్పు రొంపిదొడ్ల గ్రామ ప్రజలందరూ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, రాబోయే ఏ స్థానిక సంస్థల ఎన్నికల్లో అయినా సరే మనమందరం కలిసి ఏకమై తెలుగుదేశం పార్టీ తరపున అభ్యర్థులను అఖండ మెజారిటీతో గెలిపించుకొని ఎన్నో గ్రామ ప్రజలందరూ అభివృద్ధి ఫలాలు అందాలని, ప్రభుత్వ పథకాలు ప్రజలందరికీ అందించాలని ఏ ఆశయంతో పేదవాళ్లకు కూడు గూడు గుడ్డ అనే అందించాలనే ఉద్దేశంతో తెలుగుదేశం పార్టీ స్థాపించారో అదే లక్ష్యంతో కాకర్ల సురేష్ అన్న ట్రస్ట్ ఏర్పాటు చేసి అనేక సేవా కార్యక్రమాలు పేద ప్రజలకు అందించడం జరుగుతుంది. అదేవిధంగా సంక్షేమ పథకాలు ప్రతి పేదవాడికి అందాలనే లక్ష్యంతోనే ఆయన కృషి చేస్తున్నారు. ఆ కృషిని ప్రజలందరూ సద్వినియోగం చేసుకొని అందరూ బాగుండాలనే కోరుకుంటున్నాము. ఎవరికైనా ఎటువంటి సమస్య ఏదైనా ఉన్నా మా దృష్టికి తీసుకొని వస్తే పరిష్కరించడానికి, అలాగే శాసనసభ్యుల దృష్టికి తీసుకొని వెళ్ళి పరిష్కరించడానికి కృషి చేస్తామని తెలియజేస్తున్నాం.